నమస్తే, నేను సిరి. ఏపీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు అయితే దావోస్ వెళ్ళిన విషయం తెలిసిందే. అయితే తిరుగు ప్రయాణంలో డైరెక్ట్గా ఏపీకి రాకుండా మధ్యలో ఢిల్లీలో ఎందుకు బ్రేక్ పడింది, ఏపీకి రాకుండా ఢిల్లీకి వెళ్లాల్సిన అవసరం ఏమొచ్చిందనే అంశం అయితే ఇప్పుడు చర్చనీయాంశమైంది. సో దీనికి సంబంధించి మరిన్ని విషయాలు అయితే మనకు తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు చూస్తుంటే దావోస్కి వెళ్ళారు chandrababu నాయుడు గారు, అక్కడ అంతా అయిపోయింది. తిరుగు ప్రయాణంలో డైరెక్ట్గా ఏపీ రాకుండా మధ్యలో ఢిల్లీకి ఎందుకు వెళ్ళారనే ఒక చర్చ అయితే ఇప్పుడు నడుస్తుంది సార్. ఎందుకు వెళ్ళాలి ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది అంటారు సార్ అసలు?
అంటే ఆంధ్ర రాష్ట్రానికి పెట్టుబడులను ఆకర్షించడానికి, ఆంధ్ర రాష్ట్రం పెట్టుబడులకు అనువైన ప్రదేశం, మీకు కావాల్సిన సౌకర్యాలన్నీ మేము ఏర్పాటు చేస్తాం, మీరు ఇక్కడికి వస్తే మీకు ఏమేం కావాలి, మాకు విస్తారమైనటువంటి భూమి ఉంది, ఈరోజు నీరుంది, రహదారులను ఈ విధంగా చేస్తున్నాం, కాబట్టి మీరు మా దగ్గరికి రండి, సత్వరం అనుమతులు ఇస్తాం, ఈరోజు మాది అంటే సన్ రైజ్ స్టేటు కాబట్టి మీరు ఇక్కడ గనక వస్తే మీ పరిశ్రమలో మీ మీకు ఉపయోగంతో పాటు రాష్ట్రానికి కూడా ఉపయోగం జరుగుతుంది. మాకు యువతి యువకులు అపారమైనటువంటి శక్తి సామర్థ్యం ఉన్నటువంటి యువతి యువకులు ఉన్నారు. మీకు అన్ని విధాల మానవ వనరులు కావచ్చు, సహజ వనరులు కావచ్చు, అలాగే నీరు కావచ్చు, విద్యుత్ కావచ్చు, రహదారులు కావచ్చు, మా తరపు నుంచి ప్రభుత్వం తరపు నుంచి ఏమేమి ఇవ్వాలో అవన్నీ మేము ఇవ్వగలం, మీరు రండి, రాయితీలు కూడా మేము మిగిలిన రాష్ట్రాల కంటే ఎక్కువగా ఇవ్వగలం అని చెప్పని ఆయన జనానికి చెప్పి అక్కడ ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలు రమారమి నాకు తెలిసి మూడు వేల మంది దాకా పాల్గొంటారు. నూట ముప్పై దేశాల ప్రతినిధులు అక్కడ పాల్గొంటారు. మరి ఇంతమంది వచ్చిన సందర్భంలో ఆంధ్ర రాష్ట్రానికి ఎందుకు రావాలి, భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రం అనేది ఒకటి ఉంది, ఈ ఆంధ్ర రాష్ట్రానికి ఎందుకు రావాలి అన్ని వివరంగా చెప్పారు. సహజంగానే మీకు మీరు గుర్తిస్తే ఆయన ముఖ్యమంత్రిగా అయిన తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఏడులోనే తొలిసారిగా వెళ్ళటం కూడా జరిగింది. అప్పటి నుంచి దావోస్లో ప్రత్యేక ఆకర్షణగా chandrababu నాయుడు గారు నిలుస్తూనే ఉన్నారు.
అవును సార్.
ఎందుకంటే మిగిలిన వాళ్ళు రావటం వేరు, వాళ్ళు చెప్పే విధానాలు వేరు. కానీ chandrababu నాయుడు గారు వాళ్ళకి వివరించి చెప్పే విధానం కావచ్చు, పరిశ్రమలు తీసుకొచ్చే విధానం కావచ్చు, పరిశ్రమలు తీసుకొస్తే వాళ్ళకి ఏ విధమైనటువంటి మేలు జరుగుతుందో చెప్తుంటే ఆయన వాళ్ళు చెప్పి ఒప్పించి ఇప్పుడు దాకా తీసుకురావడం కూడా జరిగింది. దానికి సంబంధించినంత వరకు మీకు చెప్పాలంటే నేను ప్రత్యేకంగా చెప్పుకోవాలి అంటే, సో భాగ్యనగరం ఒకనాడు ఆంధ్ర హైదరాబాద్, అది ప్రసిద్ధి చెందినటువంటి భాగ్యనగరం, దాన్ని సౌభాగ్యనగరంగా తీర్చిదిద్దిన ఘనత మాత్రం chandrababu నాయుడు గారిది.
అవును సార్.
పంతొమ్మిది వందల తొంభై ఏడుకు ముందు హైదరాబాద్ వేరు, పంతొమ్మిది వందల తొంభై ఏడు తర్వాత హైదరాబాద్ వేరు. ఈరోజు భాగ్యనగరం సౌభాగ్యనగరంగా మారడానికి ఇన్ని సంవత్సరాలు పట్టింది. మరి అలాంటిది ఒక నగరంలో ఇన్ని వసతులు ఏర్పాటు చేసి, ఇంత అభివృద్ధికి బాటలు వేసి, ఇన్ని పరిశ్రమలు తీసుకురావడానికి కారకుడైనటువంటి chandrababu నాయుడు గారు ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి వనరులను ఉపయోగించుకొని ఏ ఏ పరిశ్రమలు ఎలా తీసుకురావాలి, భౌగోళికంగా అక్కడ ఉన్నటువంటి ఏమేం పరిస్థితులు ఏంటి, ఇవన్నీ వాళ్ళకి విడమర్చి చెప్పి ఆయన వాళ్ళని ఆకర్షితులు చేయడానికి ఆయన తీసుకున్నటువంటి చర్యలు ఏంటి, వాళ్ళని ఎలా ఆకర్షించగలిగారు, ఎలా ఒప్పించగలిగారు, ఏ ఏ పరిశ్రమల వాళ్ళతో మాట్లాడారు. ముఖ్యంగా మీరు చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈరోజు ఎవరైతే ఉన్నారో బిల్ గేట్స్, ఆయనకు సంబంధించి ఈయన ఒక్కడితోటి ఆయన ఎందుకు మాట్లాడాడు, అది chandrababu నాయుడు గారి యొక్క ఘనత.
బిల్ గేట్స్.
ఇది గమనించుకోవాలి. అంటే chandrababu నాయుడు గారు ఏ ఏ వ్యక్తులతోటి ఎలా మాట్లాడారు, ఎవరు రాబోతున్నారు. ఇప్పుడు అక్కడికి వెళ్ళింది చాలామంది ఏమనుకుంటున్నారంటే జనవరి ఇరవై నాలుగు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఈ దావోస్లో ఇంతమందిని కూర్చోబెట్టి ప్రపంచానికి పరిచయం చేయాలి, పారిశ్రామికవేత్తలను పిలిపించేసి ఔత్సాహికులైనటువంటి పారిశ్రామికవేత్తలు కావచ్చు, అప్పటికే దిగ్గజ పరిశ్రమ పారిశ్రామికవేత్తలు కావచ్చు, వాళ్ళందరూ ఒకసారి కూర్చోబెట్టి ప్రపంచంలో ఉన్న అన్ని దేశ ప్రతినిధులు పాల్గొని ఆ రాష్ట్రాలకి ఆ దేశాలకి ఈ పరిశ్రమలు తరలించే విధానంలో అనుసంధానకర్తగా వ్యవహరించే కార్యక్రమం అక్కడ ప్రారంభమైంది. దాన్ని అందిపుచ్చుకున్నటువంటి ముఖ్యమంత్రుల్లో మొట్టమొదటివాడు chandrababu నాయుడు గారు. కాబట్టి ఆయనకు అవన్నీ దాని విషయాలన్నీ క్షుణ్ణంగా తెలుసు. కాబట్టి ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఐదు సంవత్సరాల ఆంధ్ర రాష్ట్రంలో జరిగిన విధ్వంసానికి, ఆ పాలకుడి యొక్క నిర్వాహకానికి మిగిలిన వాళ్ళందరూ రావడానికి భయపడుతున్న ఈ రోజుల్లో స్వయంగా chandrababu నాయుడు గారు కూడా చెప్పడం కూడా జరిగింది, పారిశ్రామికవేత్తలు ఇంకా అడుగుతున్నారు అని, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే మా పరిస్థితి ఏందని అడుగుతున్నారని. ఆ నమ్మకం కలిగించడం కోసం ఏం చేయబోతున్నాము, మీకు ఇక్కడికి వస్తే మీకు వచ్చే ఉపయోగాలు ఏంటి, మళ్ళీ రాజకీయంగా అతను ఎందుకు రాడు అని చెప్పి విడమర్చి చెప్పే దాంట్లో భాగంతో పాటు రెండు వేల నలభై ఏడు భారతదేశం ఎలా ఉండబోతుంది, ఆ ఉండబోయే భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రం ఎలా ఉండబోతుంది, నిన్న ఆయన అడిగిన దాంట్లో భారతదేశంతో పాటు ఆంధ్ర రాష్ట్రానికి మీరు రావాల్సిన ఆవశ్యకత ఏంటో వాళ్ళకి వివరంగా చెప్పడం కూడా జరిగింది. ఈ సాక్షి దినపత్రికలో రెండు రోజుల క్రితం మీరు చూసుకుంటామంటే నిన్న జిందాలకు సంబంధించినటువంటి నవీన్ జిందాలకు సంబంధించినటువంటి వాళ్ళ యొక్క వివరాలన్నీ కూడా సజ్జల జిందాలు, నవీన్ జిందాలు వాళ్ళిద్దరు కదా, నా సజ్జల జిందాల్ గారికి సంబంధించినటువంటి దాంట్లో మూడు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వీళ్ళ ధనదాహానికి వీళ్ళ బెదిరింపులకి పారిపోయారని చెప్పని వాళ్ళు రాయటం కూడా జరిగింది.
అవును.
వాళ్ళు వాళ్ళ దాంట్లో వాళ్ళ పత్రికలో ఆ రోజు రాసుకున్న దాని ప్రకారం చూసుకున్నా కూడా నెల్లూరు జిల్లాలో ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు, అలాగే ఏదైతే వాళ్ళ సొంత జిల్లా అయిన కడప జిల్లాలో ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు మాత్రమే విలువైనటువంటి పరిశ్రమ పెట్టాలని చెప్పి ఆ రోజు నిర్ణయించుకున్నారు. ఈరోజు స్టాక్ మార్కెట్లో చూసుకున్నా కూడా జిందాలకు సంబంధించి మొత్తం కలుపుకున్నా కూడా ఒక లక్ష యాభై వేల కోట్ల రూపాయలు వాళ్ళ యొక్క విలువ, వాళ్ళ మొత్తం పరిశ్రమ విలువ. మరి అలాంటిది మూడు లక్షల కోట్ల రూపాయలను ఎలా తరిమేశారు అంటే రాయటానికి అర్థం పరమార్థం వాళ్ళ ఎటు లేదు. ఆ పత్రికలో రాసిన ఎన్ని నిజాలు కావాలని చెప్పి ప్రపంచానికి అందరికీ తెలుసు. మరోసారి వాళ్ళ డొల్లతనాన్ని బయట పెట్టుకుంటే అదే సజ్జల జిందాల్ గారు అక్కడ కూర్చొని chandrababu నాయుడు గారు ఉన్న సమక్షంలో ఆయన ఏం మాట్లాడాడో ప్రపంచం మొత్తం చూశారు. ఇప్పుడు
రైట్. అంటే ఇప్పుడు ఇప్పుడు ఏమంటున్నారంటే అక్కడ ఒక్క ఎంఓయూ కూడా జరగలేదు అని అని చెప్పేసి దాన్ని కూడా
జరగదు ఎందే అక్కడ ఎందుకు ఎందుకు అందుకే చెప్పాను కదా నేను, అక్కడ పరిశ్రమల దగ్గరికి వెళ్ళి వాళ్ళు పరిశ్రమవేత్తల దగ్గరికి వెళ్ళేసి మాకున్న అవకాశాలు ఇవి, మీరు వస్తే మేము ఇట్లా చేయగలము అని చెప్పుకోవడానికి మాత్రమే వేదిక అది. ఇప్పుడు అక్కడ ఎంఓయూలు చేసుకుంటారు, ఎన్ని దేశాలకు వెళ్ళి ఎన్ని దాన్ని తీసుకొచ్చేసి పరిశ్రమలు తీసుకొచ్చి స్థాపించారు, మిగిలిన చూసుకోవాలి కదా. వాళ్ళిద్దరూ ఒప్పందాలు చేసుకుంటారు అక్కడ. మళ్ళీ కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోవాలి, ఆ దేశాలు ఒప్పుకోవాలి, ఆ వాళ్ళ పరిశ్రమల పెద్దలు ఇక్కడ రావాలి, ఏ ప్రదేశంలో ఇస్తున్నారో చూసుకోవాలి, చూసుకున్న తర్వాత మాట్లాడుకోవాలి. ఇక్కడ మళ్ళీ ఒప్పందాలు చేసుకుంటేనే దానికి విలువ. ఇక్కడ ముందు శంకుస్థాపన చేయాలి, ఆ తర్వాత ప్రారంభోత్సవాలు చేయాలి, అప్పుడే కదా అమలయ్యేది. ఇప్పుడు ఒక ఇల్లు కట్టుకోవాలి అంటేనే ఒక ఒక రకమైన ఇల్లు కట్టుకోవాలంటేనే రెండు మూడు సంవత్సరాలు తీసుకుంటున్నారు. ఓ చిన్న ఇల్లు కట్టుకోవాలంటే ఐదారు నెలలు తీసుకుంటున్నారు. అలాంటిది ఒక పరిశ్రమ ఇక్కడికి రావాలి అంటే ముందు భూమి చూసుకోవాలి, వాళ్ళకి సంబంధించినటువంటి వనరులు చూసుకోవాలి, తర్వాత తద్వారా ప్రభుత్వం నుంచి వాళ్ళకి రావాల్సిన రాయితీల గురించి మాట్లాడుకోవాలి, ప్రభుత్వం ఎంత త్వరగా అనుమతులు ఇచ్చిద్దో చూసుకోవాలి, ఆ తర్వాత పరిశ్రమ ప్రారంభించాలి. దాని పరిశ్రమ ప్రారంభించి ఉత్పత్తులు మొదలయ్యటానికి ఎన్నాళ్ళు పడుతుంది, ఇది కదా ఆలోచించుకోవాల్సింది. మరి ఇవన్నీ ఏమీ లేకుండా వెళ్ళారు వచ్చారు, డబ్బులు దండగా ఎనభై కోట్ల రూపాయలు ఈరోజు ప్రజల ధనాన్ని దుబారా చేశారు అంటే నిజంగానే ప్రజల ధనాన్ని ఎవరు దుబారా చేశారు అనేది ఐదు సంవత్సరాల్లో చూశారు ప్రజలు. ప్రతి చిన్నదానికి పతాక శీర్షికలో ప్రకటనలు ఇచ్చుకుంటూ ఎంత ధనాన్ని సాక్షి దినపత్రిక ఇచ్చారో మన కళ్ళ ముందు కనపడతానే ఉంది.
Right sir.
మూడు వందల ఎనభై మూడు కోట్ల రూపాయలు వాళ్ళు సాక్షి దినపత్రిక మాత్రం ఇవ్వడం కూడా జరిగింది. ఈరోజు పోలవరం నిర్వాసితులకి వెయ్యి కోట్ల రూపాయలు వాళ్ళ ఖాతాలో జమేశారు, కానీ ప్రభుత్వం ప్రకటించుకోలే. పోల నిన్న పోలవరంలో పనులు ప్రారంభమైనాయి, ప్రభుత్వం ప్రకటించుకోవాలా. అమరావతిలో పనులు ప్రారంభమవుతుంది, ప్రభుత్వం ప్రకటనలు ఇవ్వట్లా. వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్తున్నారు. ఇప్పటికీ నాకు తెలిసినంత వరకు ప్రభుత్వ రంగ సంస్థల నుంచి కావచ్చు, అదే కేంద్ర ప్రభుత్వం నుంచి కావచ్చు, పరిశ్రమల ద్వారా కావచ్చు, ఏదన్నా కానీ ఆంధ్ర రాష్ట్రంలో రమారమి ఐదు లక్షల కోట్ల రూపాయల పైన పనులు జరుగుతూ ఉన్నాయి.
Right.
ఇవన్నీ కనుక మొదలయ్యి వెళ్తూ ఉంటే ఇప్పటికీ రెండు లక్షల అరవై మూడు వేల మందికి ఉద్యోగ కల్పన జరిగే విధంగా పరిశ్రమలు తీసుకురావడం కూడా జరిగింది. నిన్నగాక మొన్న ప్రధానమంత్రి గారు వచ్చిన సందర్భంగా చాలా స్పష్టంగా రెండు లక్షల ఎనిమిది వేల ఐదు వందల నలభై మూడు కోట్ల రూపాయలు ఇక్కడ అంతకుముందు చేసిన పనులు కావచ్చు, గ్రీన్ ఎనర్జీకి సంబంధించింది కావచ్చు, ఆయన ప్రకటన చేయడం కూడా జరిగింది. కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి. మీలాగా ప్రకటనలు తీసుకొచ్చి మామూలుగా ఇట్లా వచ్చిన పదమూడు లక్షల కోట్ల రూపాయలు వచ్చినాయని చెప్పని కనీసం వెయ్యి మందికి ఉపాధి కల్పన జరిగే ఏ ఒక్క పరిశ్రమను మీరు స్థాపించాల కాబట్టే కదా మిమ్మల్ని ఇంటికి పంపించారు.
Right.
ఈ ప్రభుత్వం ఇవన్నీ తీసుకొచ్చింది కాబట్టే ప్రజలకు ఒక నమ్మకం కలుగు. కాకపోతే ఈ ప్రభుత్వం చేయాల్సిన పని ఏంటంటే ఇప్పుడు వాళ్ళు చేసే విష ప్రచారానికి తగిన మూల్యం చెల్లించుకునే విధంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి.
Right.
నా చూస్తా కూర్చోవడం మాత్రం పద్ధతి అయితే కాదు ఈ ప్రభుత్వానికి.
Right sir. Right. Thank you so much.